గీతా ఆర్ట్స్ బ్యానర్పై నాగ చైతన్య, సాయి పల్లవి కాంబినేషన్లో వస్తున్న తండేల్ మూవీ బజ్ అయితే చాలా బాగానే ఉంది. ఎందుకంటే కాంబినేషన్ కూడా అలాంటిది. మొత్తానికైతే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య అయితే బాగా ట్రోల్ అవుతుంది. అదేంటంటే అల్లు అరవింద్ అక్కడ ఉన్నటువంటి దిల్ రాజుని ఉద్దేశించి ఒక రకమైనటువంటి సరదా వ్యాఖ్యలు అయితే చేశారు ఆయన. అదేంటంటే ఆయన ఈ సంక్రాంతి టైంలో ఒక వారం రోజుల్లో ఆయన చాలా తెకమకలు చేశాడు. మొత్తానికి ఒక సినిమా ఎలా ఉంది, ఒక సినిమా అలా పైకి వెళ్ళింది అంటూ విచిత్రమైన బాడీ లాంగ్వేజ్తో నవ్వుతూ ఫన్నీగా అయితే చెప్పుకుంటూ వచ్చారనమాట. దానికి చాలా లైట్గా తీసుకున్నారు దిల్ రాజు కూడా. ఆయన కూడా చాలా సరదాగానే నవ్వారు. వీటి నేపథ్యంలో ఆల్రెడీ ఒక వివాదం అయితే నడుస్తోంది అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అలాగే మెగా ఫ్యాన్స్కి. మళ్ళీ ఇలా అంటే ఇప్పుడు రెండు సినిమాలు అంటే ఒకటి సంక్రాంతికి వస్తున్నాం, ఇంకొకటి గేమ్ చేంజర్. ఈ కంపారిజన్ అనేది గేమ్ చేంజరు, సంక్రాంతికి వస్తున్నాము అనే ఈ రెండు సినిమాల పైన అని అభిమానులు అయితే అంటున్నారు. దీనిపై కూడా ఇంకా విపరీతమైన ట్రోలింగ్స్ అయితే వస్తున్నాయి. మేనల్లుడు సినిమా గురించి అంత కించపరుస్తూ మాట్లాడతారా అనే ఒక క్వశ్చన్ వేసుకుంటే అప్పుడు వేరు, మగధీర తీసినప్పుడు లేకపోతే వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా కలిసి ఉన్నప్పుడు వేరు. ఇప్పుడు ఫ్యాన్స్ విడిపోయారు కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల మనోభావాలు దెబ్బతింటాయని చాలామంది ఫ్యాన్స్ అయితే అంటున్నారన్నమాట. మొత్తానికి అయితే అల్లు అరవింద్ ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారు? పుష్ప తన కుమారుడు పుష్ప హిట్ అయిందని ఆనందంలోనా, లేకపోతే గేమ్ చేంజర్ నిజంగానే ఫ్లాప్ అయిందని ఏమైనా ఆనందపడుతున్నారా అంటే అలాంటివి ఉండకపోవచ్చు, ఉండొచ్చు. అవి ఏంటనేది మనకు తెలియదు. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇటీవల కాలంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా సర్వసాధారణం అయిపోయింది. ఇలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ లేకపోతే ప్రమోషనల్ యాక్టివిటీస్లో కానీ, ఎందుకంటే సినిమాకి బజ్ వస్తుందనే ఉద్దేశంతో కూడా చేస్తున్నారు. మొత్తానికి ఏమి మనసులో పెట్టుకుని అల్లు అరవింద్ ఈ వ్యాఖ్యలు చేశారో తెలియదు కానీ దీనిపై అయితే పెద్ద దుమారమే రేపుతుంది. మొత్తానికి చెప్పాలంటే అటు మెగా ఫ్యామిలీ నుంచి కానీ ఇటు అల్లు అర్జున్కి సంబంధించి కానీ అల్లు అరవింద్ ఫ్యామిలీ నుంచి కానీ ఎవరు ఖండించడం కానీ దీనిపై చర్చలు కానీ ఏమీ లేవు. ఫ్యాన్స్లో మాత్రం ఒక రకమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది.